Chandrababu కోసం గత ఎన్నికల్లో బట్టలు చింపుకుని మరీ టీవీ తెరల ముందు tdp కి మద్దతుగా క్యాంపెయిన్ చేశారు ఏబీఎన్ వెంకటకృష్ణ, మహా టీవీ వంశీ. ఇప్పుడు వీరిద్దరూ యాంకర్ రోల్ పోషిస్తూ tdp తప్పులను కవర్ చేసే పనిలో పడ్డారు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కొలువు తీరిన విషయం తెలిసిందే. తెలుగుదేశం, జనసేనతో పాటు బీజేపీకి చెందిన ఓ మంత్రి పదవుల్లో ఉన్నారు. గతంలో వైసీపీ ప్రభుత్వంలోని మంత్రులు, వారి కుటుంబ సభ్యులపై tdp నాయకులు అనేక ఆరోపణలు చేశారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి చెందిన మంత్రి భార్య వివాదంలో చిక్కుకున్నారు. ఆంధ్రప్రదేశ్ రవాణా శాఖ మంత్రిగా రాంప్రసాద్ రెడ్డి బాధ్యతలు స్వీకరించిన విషయం తెలిసిందే. మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య హరితారెడ్డి పోలీసులతో దురుసుగా ప్రవర్తించారని వెలుగు చూడడం కలకలం రేపింది. రాయచోటి పోలీసులు తనకు ఎస్కార్టుగా రావాలని మంత్రి భార్య హరితారెడ్డి వారిని ఆదేశించింది. అయితే పోలీసులు మంత్రి రాంప్రసాద్ రెడ్డి భార్య హరితారెడ్డికి ఎస్కార్ట్గా వెళ్లడానికి నిరాకరించారు. ఆ సమయంలో పోలీసులతో వాగ్వివాదానికి దిగిన హరితారెడ్డి వారితో దురుసుగా ప్రవర్తించారు. ఆ సమయంలో పోలీసులతో హరితారెడ్డి దురుసుగా ప్రవర్తించారని, వారితో మాట్లాడిన తీరు సక్రమంగా లేదని సోషల్ మీడియాలో విమర్శలొచ్చాయి. హరితారెడ్డి పోలీసులతో గొడవపడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ విషయం తెలుసుకున్న సీఎం chandrababu naidu మంత్రి రాంప్రసాద్ రెడ్డికి ఫోన్ చేసి వివరణ కోరారు. మంత్రి భార్య ఏకంగా పోలీసుల మీద చిందులు వేసిన విషయం సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu చాలా సీరియస్ అయ్యారు. ఇంకోసారి ఇలా జరిగితే ఊరుకునేది లేదని, ఈ విషయంలో వివరణ ఇవ్వాలని సదరు మంత్రికి సీఎం chandrababu naidu ఆదేశాలు జారీ చేయడం హాట్ టాపిక్ అయింది. మంత్రి పదవి వచ్చి నెల రోజులు కూడా కాకుండానే భార్య దెబ్బకు ఆ మంత్రికి మైండ్ బ్లాక్ అయింది. ఈ టాపిక్ మీద చర్చకు పెట్టిన మహా వంశీ మంత్రి రాంప్రసాద్ రెడ్డిని లైన్లోకి తీసుకుని ఆయన తప్పు ఏం లేదన్నట్టు కలరింగిచ్చారు. ఇక ఏబీఎన్ వెంకటకృష్ణ మాత్రం అలా మంత్రి కాగానే ఇలా చేస్తే వైసీపీలా మీరు ఓడిపోతారంటూ శాపనార్థాలు పెట్టారు. ఇలా ఇద్దరూ సదరు మంత్రిపై ఏసేసుకున్నారు. ఇప్పుడు ఆ వీడియో వైరల్గా మారింది.